కడప మహానాడులో టీడీపీకి భారీ విరాళం 5 కోట్లు ప్రకటించిన నెల్లూరు MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 5 కోట్లు, ఒంగోలు MP మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు 1,50,00,000 ప్రకటించగా, దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి 1 కోటి రూపాయలు, పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు 1 కోటి రూపాయలు, 1 కోటి రూపాయలు ప్రకటించగా, అలాగే టీజీ భరత్ MP కోటి రూపాయలు, సానా సతీష్ 1,16,00,000, ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ కోటి రూపాయలు, కొల్లు రవీంద్ర కోటి రూపాయలు, అలాగే గొట్టిపాటి రవికుమార్ కోటి రూపాయలు విరాళం ప్రకటించిన వారిలో ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్, చాలా దూరంగా ఉంచండి ప్లీజ్.